మరి యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, దేవుని ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని చెప్పి కింద అంటాడు. నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. అంటే దేవుడు ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, మనం ఏదో చేస్తే ఇస్తాడు, చేయకపోతే ఇవ్వడు అనేది కాదు.
హల్లెలూయా.
ఆశీర్వాదము పొందడానికి చిట్కాలు ఏమీ లేవు. చాలా మంది ఎన్నెన్నో చిట్కాలు చెప్తారు, ఇలా చెయ్యి ఆశీర్వాదం వస్తుంది, ఇలా చెయ్యి ఆశీర్వాదం వస్తుంది. అయితే మనము చేసే దాన్ని బట్టి కాదు, కేవలము దేవుని కృపను బట్టి ఆయన ఆశీర్వదిస్తాడు.
ఆమేన్.
దేవుని మీద ఆధారపడాలి, దేవుని దయ కోసం మనం ఎదురు చూడాలి. అప్పుడు ఆయన చిత్తానుసారంగా ఆయన ఆశీర్వదిస్తాడు. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనములో ప్రసంగి మరి శ్రేష్ఠ జ్ఞాని అయిన సొలొమోను భక్తుడు ఇలా చెబుతున్నాడు, మరియు నేను ఆలోచింపగా సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను.
మరియు నేను ఆలోచించి
వడిగలవారు పరుగులో గెలవరు, బలము గలవారు యుద్ధమునందు విజయముందరు. చూసారా, వడిగలవారంటే బాగా ఫాస్ట్ రన్నర్ వాడు, కానీ పరుగు పందెంలో ఓడిపోతాడు. ఎప్పుడు చాలా ఫాస్ట్గా వాడు పరిగెత్తేవాడే, వాడికంటే వేగంగా ఎవడు పరిగెత్తడు ఊర్లో, వాడే ఫాస్ట్ రన్నర్.
నడిచేవాడు
కానీ పరుగు పందెంలో వాడు ఓడిపోతాడు. మరి బలము గలవారు యుద్ధమందు విజయముందరు. బలవంతులైన వారు వీడు తప్పగా యుద్ధం యుద్ధంలో గెలుస్తాడు, జయము వీడిదే, ఇంకా అవతల వాడికి ఛాన్స్ లేదు, వీడే గెలుస్తాడు అనుకున్నోడు ఓడిపోతాడు. ఆ బలహీనుడే గెలుస్తాడు కొన్నిసార్లు. తర్వాత జ్ఞానము గల వారికి అన్నము దొరకదు. చాలా మహాజ్ఞానులు వారికి ఒకసారి అన్నం మెతుకు దొరకడం కష్టంగా ఉంటుంది. మూఢులు ఉన్నటువంటి కోటీశ్వరులు అయిపోతుంటారు. మరి బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలుగదు, జ్ఞానవంతులైతే ఐశ్వర్యం కలుగుతుందని గ్యారంటీ లేదు. తెలివి గల వారికి అనుగ్రహము దొరకదు అని ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి.
హల్లెలూయా.
ఈ అదృష్టం అంటే అర్థం ఏంటి అంటే ఇశ్రాయేలీయుల యొక్క పన్నెండు గోత్రకర్తలలో పన్నెండు గోత్రాలకు మూల పురుషులు ఉన్నారు. మరి రూబేను, షిమ్యోను, లేవి, గాదు, ఆషేరు, నఫ్తాలి, దాను, ఇట్లాగా ఇశ్శాఖారు, వీళ్ళు పన్నెండు మంది మంది గోత్రకర్తలు. అందులో ఒక గోత్రకర్త గాదు. గాదు అనే పేరుకు అదృ ఆ పేరు అదృష్టం, ఆ పేరుకు అర్థము అదృష్టం. గాదు అంటే అదృష్టం. అసలు అదృష్టం అంటే అర్థం ఏమిటి మనకి భారతదేశంలో కూడా ఈ మాట ఎక్కువ వాడుకలో ఉంది. అదృష్టవంతుడెవడు పాడు చేయలేడు, దరిద్రుని బాగు చేయలేడు అని అంటారు.
దరిద్రుని వాడు బాగు
అసలు అదృష్టం అంటే అర్థం ఏంటంటే నిర్వచనం. నిర్వచనం ఏంటి అదృష్టం అంటే? వివరించలేనటువంటి మేళ్లు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయో మేళ్లు మనకు తెలియదు. ఏదో మనకు పైగా ఉన్న అతీత శక్తి మన మీద దయగలిగి మనకు మేళ్లు మీద మేళ్లు చేసేస్తా ఉంది. ఎవరు చేస్తున్నారు, ఎందుకు ఈ మేళ్లు చేస్తున్నారో తెలియదు. అన్ని కలిసి వచ్చేస్తున్నాయి. వెనుకున్నటువంటి పవర్ ఏంటో తెలియదు. దాన్ని అదృష్టము అని పిలిచారు. అంటే ఉపకారాలు ఉపకారాలు జరిగిపోతున్నాయి. మనం ప్రయత్నం చేయకపోయినా కలిసి వస్తుంది.
కలిసి వస్తాం.
పరీక్ష సరిగా రాకపోయి రాయకపోయినా పాస్ అయిపోతున్నాం.
పాస్ అవుతుంది.
మన దుకాణంలో సరుకులు లేకపోయినా మన దుకాణమే బాగుంటుంది. ఇలాగా అన్ని మనం ప్రయాస పడకపోయినా కలిసి వచ్చి మనము మంచి స్థితిలోకి ఎదిగి వెళ్ళిపోతున్నాం. ఏదో ఒక అతీత శక్తి మనకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉంది. ఆ అతీత శక్తి పేరేమిటో తెలియక మన వాళ్ళు అదృష్టము అని పేరు పెట్టారు. ఇక్కడ బైబిల్లో కూడా అదృష్టవశము చేతనే అన్నారు. మరి అదృష్టం అంటే ఎవరు అంటే కాలవశము చేతనే అన్నారు. అంటే అదృష్టము కాలము ఒకటే అన్నమాట. కాలం కలిసి రాలేదురా అని అంటారు మన దేశంలో. కాలం కలిసి రాలేదు. కాలం అంటే ఏంటి? అక్కడ మనకు కీలకం దొరుకుతుంది. అక్కడ ఏంటంటే మరి వేదాలలో చెప్పిన విషయము, కాలమే బ్రహ్మ, కాలమే ప్రాణులను సృష్టించుచున్నది, కాలమే ప్రాణులను పోషించుచున్నది, కాలమే బ్రహ్మదేవుడు, కాలమే సృష్టికర్త అని రాయబడి ఉంది. నా హైందవ క్రైస్తవం పుస్తకం చదవండి. ఈ శ్లోకము, ఈ మంత్రం ఏ వేదములో ఏ పేజీ నంబర్లో ఉందో కూడా రాశాను. కాలమే బ్రహ్మ, కాలం అనేది దైవ స్వరూపము. కాలాత్మకుడవు ఇంద్రుని మహాత్మ్యమును చూడుడి, ఆయన చనిపోయి లేచి ఉన్నాడు అని ఋగ్వేదం చెప్తుంది. కాలాత్మకుడవు ఇంద్రుడు, చనిపోయి లేచినవాడు. చనిపోయి లేచి లేచినవాడు ఎవడండి? యేసు ప్రభువే, మన ప్రభువే.
యేసు ప్రభు,
చనిపోయి లేచినవాడు యేసు ప్రభువే.
యేసు ప్రభు
ఆయన పేరు కాలస్వరూపుడైన ఇంద్రుడు అట. ఇంద్రుడంటే రాజు, కవీంద్రుడు, పక్షీంద్రుడు, మృగేంద్రుడు, గజేంద్రుడు, రాజేంద్రుడు, దేవేంద్రుడు.
జ్ఞానేంద్రుడు, జ్ఞానేంద్రుడు.
ఇంద్రుడంటే రాజు.
కాలాత్మకుడు, కాలస్వరూపుడైనటువంటి రాజు ఎవరంటే చనిపోయి లేచినవాడు. ఆయన వశము చేతనే బాగా పరుగు రానోడికి కూడా పరుగు పందెంలో గెలుపు సాధ్యమవుతుంది. బలహీనుడికి కూడా యుద్ధంలో బలహీనుడికి కూడా జయము కలుగుతూ ఉంది. ఎక్కువ జ్ఞాని కాకపోయినా వాడికి అన్నం దొరుకుతుంది. ఆయన ఒకడున్నాడు, ఆయన పేరే రెండవ పేరు అదృష్టం. కాలాత్మకుడగు ఇంద్రుడు, ఆయన చనిపోయి లేచినవాడు. ఆయనకు ఇంకో పేరుంది, ఆయన పేరు అదృష్టం. అంటే ఎవరు ఎవరో నాకు పైనుండి మేలు చేస్తున్నారు, ఎవరో ఎందుకో తెలీదు, అదృష్టం కలిసి వచ్చిందిరా అని అంటారు. మరి టైం బాగుందంటారు. ఆ టైం బాగుండడం ఏంటి? ఆ టైం పేరే యేసయ్య. ఆయనే ఆయన మూడు కాలములు తనలోనే ఇముడ్చుకున్నటువంటి కాలబ్రహ్మ, అద్వితీయ సత్యదేవుడు, ఆది మధ్యాంతరహితుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడు. వర్తమానము, భూతము, భవిష్యత్, ఈ మూడు కాలములలో ఉండువాడు, కాలములను తనలోనే ఇముడ్చుకున్నవాడు, కాలస్వరూపుడు. ఆయనే అదృష్టదేవుడు. ఆయన మేలు చేస్తాడు. అయితే మన ప్రయత్నము చేత అది ఎక్కువ కాదని అంటాడు. చాలామంది చెప్తారు, మీరు ఏం చేయాలంటే ఏడు వారాలు ఉపవాసం చేయాలి, లేకుంటే రోజు ఏడు అధ్యాయాలు బైబిల్ చదవాలి, లేకపోతే ఏడు శనివారాలు మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకోవాలి. అయితే అలాంటి చిట్కాలు ఏమి లేవు బైబిల్లో. మనం అవసరం అనుకుంటే ఉపవాసం చేయడం, ప్రార్థన చేయడం, మన ఆత్మలో ఆ ఆకలి ఉంటే, దాహం ఉంటే, నాకు దైవ సన్నిధి కావాలి, దైవ సాక్షాత్కారం కావాలి, దేవుని చిత్తం ఏంటో గ్రహించాలి, నేను ఎలాగ ఆయన సంతోష పెట్టాలో నాకు తెలియాలి అనుకుంటే, ఆయన చిత్తం, ఆయన ప్రణాళిక గ్రహించాలనుకుంటే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. అంతేగాని ఈ చిట్కాలు చేసినందుకు మన పరిస్థితులు బాగుండడం అనేది అది నిజం కాదు.
బైబిల్ వాక్యం లేదా?
బైబిల్ వాక్యం లేదు. మనము మన మన నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు అని అన్నాడు. మరి ఎప్పుడు ఎక్కువ అవుతుంది అని అంటే మనం ఆయన మీద ఆధారపడాలి. ఒకవేళ మనం కొన్ని కార్యక్రమాలు చేసి ఏడు వారాలు, పది వారాలు, యాభై వారాలు ఉపవాసాలు చేసి చేస్తే అప్పుడు బాగా కలిసి వచ్చింది అనుకోండి, అప్పుడు మనకేమొస్తుందంటే గర్వం వచ్చేస్తుంది. చూసారా, నేను సాధించుకున్నాను, నా ప్రతాపం మీదంతా, నా పనితనం, నా సామర్థ్యం, నేను గనుక ఇన్ని వారాలు నియమనిష్టలతో నేను ఉపవాస దీక్ష, ప్రార్థనా దీక్షలో ఉండి సాధించుకున్నా అంటే దేవుడే మనకు లోబడ్డాడు అన్నమాట. దేవుణ్ణే శాసించాం మనం. ఇంకా దేవుడే దేవుడు కాదు, దేవుడు మంత్రానికి బద్ధుడు అని అన్యులు నమ్మినట్టుగా మనం చేసే ఈ చిట్కాలకు, ఈ ప్రార్థనలకు దేవుడు బద్ధుడైపోతాడు. అది బైబిల్లో ఉన్నటువంటి భక్తి కాదు. మనం ప్రార్థన చేయడం ఎందుకంటే దేవుని సన్నిధిని ప్రేమించి, నన్ను కన్న తండ్రి ఆయన, ఆయన ముఖం చూడడం నాకు సంతోషం, ఆయన స్వరం వినడం సంతోషం, అప్పుడే నా ఆత్మకు తృప్తి కనుక నేను ప్రార్థన చేస్తాను. కానీ దీనివల్ల డబ్బులు వచ్చేస్తాయి, దీనివల్ల ఏదో వచ్చేస్తుందని కాదు. డబ్బులు ఎప్పుడు వస్తాయంటే ఆయన కనికరించినప్పుడు వచ్చేస్తాయి. కనుక ప్రభువా, నీ సమయములో నన్ను ఆశీర్వదించు, ఆశీర్వదించు, దీవిస్తూ నన్ను అభివృద్ధిలోకి తీసుకురా. నీకోసం నేను వాడబడబోతున్నా, నీ కొరకు నేను ఉపయోగపడాలి, కాబట్టి నన్ను ఆశీర్వదించమని మనం అడిగి ఎదురు చూసి ఆయనకు అప్పగించేసేయాలి. తప్పకుండా తగిన సమయములో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. మన